హైదరాబాద్ నగరంలో బెంగళూరు హైవేకి దగ్గర ఏరియాలో పెట్టుబడి పెడితే ఖచ్చితంగా భారీ లాభాలను సొంతం చేసుకోవచ్చు. బెంగళూరు హైవేకి విపరీతమైన డిమాండ్ ఉందనే చెప్పాలి. ఎందుకంటే హైదరాబాద్లో ఆ హైవే నుంచి రోడ్డు, రైలు, విమాన మార్గాలు మూడు ఉన్నాయి కనుక అక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే భారీ లాభాలు పొందవచ్చని తెలుస్తోంది. ఇక శంషాబాద్ విమానాశ్రయానికి దగ్గరగా ఉంది బెంగళూరు హైవే. అలాగే మహబూబ్నగర్ దాకా ఎంఎంటీఎస్ ట్రాక్ కూడా పూర్తయింది. అంతకుముందు ఫలక్నామా దాకే ఎంఎంటీఎస్ రైళ్లు నడిచేవి. ఇప్పుడు శంషాబాద్ దగ్గర ఉన్న ఉందానగర్ దాకా రైళ్లు నడుస్తున్నాయి. శంషాబాద్ నుంచి కొత్తూరు మీదుగా షాద్నగర్ దాకా మెట్రో రైల్ ప్లాన్ కూడా ఉంది. మెట్రో రైలు వస్తే కనుక హైదరాబాద్లో పనిచేసే ఉద్యోగులకు డైరెక్ట్ కనెక్టివిటీ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ డబ్బులు పెట్టుబడి పెడితే భారీ లాభాలు సొంతం చేసుకోవటం ఖాయం. షాద్నగర్లో అమెజాన్, మైక్రోసాఫ్ట్, ఎయిర్టెల్ డేటా సెంటర్లు, యూనివర్సిటీలు, అంతర్జాతీయ పాఠశాలలు, అంతర్జాతీయ